పేరు సుధా మాదిరి. నేను ఈరోజు ఆగాపే హోలిస్టిక్ న్యూరో క్లినిక్కి వచ్చాను. ఇక్కడ కుమార్ గారు కేరళ వైద్యంలోని జానవాస్తి అనే ఒక ట్రీట్మెంట్ చేయబోతున్నారు. అది దాని గురించి, దాని ప్రత్యేకత ఏంటి, అసలు అది చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, మనం కలిసి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఈ జానవాస్తి యొక్క ట్రీట్మెంట్ గురించి మీరు కొంచెం మాకు వివరించండి సార్.
మేడం, జానవస్తి అనేది మోకాలు నొప్పులు ఉంటే, మోకాలు అరుగుదల ఉంటే కేరళ ఆయిల్ ద్వారా పిండి పెట్టి ఆ మోకాళ్ళ మీద ఆయిల్ పోసినట్టు అయితే ఉంటే మోకాలు నీ పెయిన్స్ సంబంధించిన అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి.
ఓకే.
తర్వాత గుజ్జు కూడా వచ్చడానికి అవకాశం ఉంది.
ఓకే, అది ఇంప్రూవ్ అవుతుంది, గుజ్జు కూడా
అది ఇంప్రూవ్ అవుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి.
తగ్గుతాయి.
దీన్ని 7 రోజులు, 14 రోజులు, 21 రోజులు ఇట్లా కోర్సును బట్టి.
ఓకే, వాళ్ళ పెయిన్స్ ఎలా తగ్గుతాయి, ఎన్ని రోజుల్లో తగ్గుతాయి?
ఎలా తగ్గుతాయి? ఒక్కొక్కరికి ఒక్కొక్క కోర్సు ద్వారానే తగ్గుతుంది.
ఓకే.
కొంతమందికి అంటే 2 కోర్సు ద్వారా తగ్గుతాయి.
ఓకే.
ఒక్కొక్కరికి 3 అంటే 21 డేస్లో, 7 days, 14 days, 21 days ఇట్లా ఈ విధంగా నొప్పులను బట్టి మనం చేస్తే తగ్గుతాయి మేడం.
ఓకే. okay. వాళ్ళ నొప్పుల్ని బట్టి
ఇది ఎన్నో సంవత్సరాలుగా మన భారతదేశం లోపల ప్రాముఖ్యత పొందినటువంటి వైద్యం, ట్రీట్మెంట్, కేరళ వైద్యం.
ఓకే. ట్రీట్మెంట్, వైద్యం, ఓకే, కేరళ వైద్యం అంటారు దీన్ని.
Okay madam,
Okay, thank you, thank you sir.
thank you so much madam.